సాయిరామ్. నా పేరు పగడాల వెంకటరెడ్డి. మా మాత పుల్లమ్మ, మా కుమారుడు రామకృష్ణారెడ్డి, కోడలు శ్రీదేవి, నా బిడ్డ మైత్రి, బిడ్డ పిల్లలు మనోహర్ రెడ్డి, మీనా.
మీరు స్వామిని ఎప్పుడు గుర్తించారు సార్? వివరాలని చెప్పండి.
స్వామిని నేను రెండు వేల ఐదులో అండి, మా పక్కన రామిడి అమరారెడ్డి గారు ఉండు. ఏ మేము భజన పోతున్నాం రారెడ్డి గారు, కొంచెం ఇప్పుడు చికాకులు ఉన్నావు. అప్పుడు మా అల్లుడు ఎక్స్పైర్డ్ అయిపోయిండు, ఇంట్లో చికాకులు ఉన్నాయి కదా నువ్వు రా మందిరానికి పోదామంటే ఇక ఆయన ద్వారానే ఆయన పక్కన ఇల్లే మాది. పోయి స్వామి స్వామితో పాటు వీళ్ళది బాలకోటేశ్వర స్వామి కాడ అభిషేకాలు చేయించుకోవటం, అక్కడ ఒక స్వామి మందిరం కట్టమంటే అక్కడ ఆంజనేయ స్వామి గుడి కట్టడం, ఇట్లా ఇక ఈ ఆధ్యాత్మికలకు వచ్చింది ఇక పూర్తిగా. మా భార్య గారు నేను కానీ ఇదే సేవలు చేసుకుంటున్నాం. ఇప్పుడు దరిదాపు రెండు వేల ఐదు నుంచి ఇప్పటి వరకు కూడా అన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలు పాల్గొంటూ మన చేతనైంది మనం చేసుకుంటూ మా పిల్లలు మంచిగా మంచి జరుగుతుంది. వాళ్ళు అమెరికాలో ఉండరు, మా బిడ్డ పిల్లలు అమెరికాలో ఉండరు, వాళ్ళ పిల్లలు మంచిగానే ఉండరు. స్వామి మిరాకిలే. నన్ను స్వామి రెండు వేల పదిలో ఇక్కడ మధ్య కమ్యూనల్ చేసారు స్వామి మూలాన్నే. మూడు సంవత్సరాల తర్వాత మళ్ళీ సమితి అయింది, మళ్ళీ సమితి కన్వీనర్ చేసారు. స్వామికి మేము ఒక రెండు నాలుగు దత్తత గ్రామాలు తీసుకున్న వాళ్ళకి చెప్పులు వేయటం కానీ బట్టలు వేయటం కానీ అన్నీ మన మన ఈ స్వామి సందర్భంగానే పెడుతున్నాం. ప్రతి సంవత్సరం బర్త్డే చాలా మంచిగా చేస్తున్నాం. అందరికీ ఇన్విటేషన్ పంపి గ్రామంలో దాదాపు మూడు నాలుగు వందల మందికి భోజన ఏర్పాట్లు. ఈ ప్రతి సంవత్సరం మాకు భజన ఇది దీన్ని ఏమంటారంటే బతుకమ్మ ఇక్కడే దీంట్లో నిర్వహిస్తున్నాం. వాళ్ళ ప్రైజులు ఇస్తున్నాం, వాళ్ళ ఆటల పోటీలు పెడుతున్నాం, చాలా మంచి చేస్తున్నాం. మాకు మంచి జరిగింది. మా పిల్లలు మాకు స్వామి నిదర్శనం. మా భార్య కూడా ప్రతి సంవత్సరం సేవ పోతాం, నేను సేవ పోతున్నా, ఓ నలుగురు సేవకులు తీసుకుపోతున్నాం మా సొంత ఖర్చుతోటి. మాకున్న ఉన్న పదిలో మేము స్వామి అన్నిటికీ, మాదనేది లేదు. ప్రతి సంవత్సరం పుల్లమ్మ గారు ఒక పది మంది తీసుకుని సేవ పోతుంటారు ప్రతి నవంబర్లో. మా పిల్లలు మీ అందరం కూడా స్వామి దాంట్లో ఉన్నాం.
స్వామితో ఉన్న మీకు అనుభవాలు చెప్పండి సార్.
స్వామి నాకు మీ ఏం కోరుకుంటే ఇచ్చాడు నాకు. మా పిల్లలు వాస్తవానికి ఇక్కడి నుంచి మా బిడ్డ పిల్లలు అమెరికా పోయే స్థాయి కాదు, కానీ అన్నీ మీ స్వామి మీరే చూసుకోవాలి, తండ్రి లేడు అన్న ఆ నిదర్శనే మాకు. మా పిల్లకు అమెరికానే పంపించడం, ఆ కొడుకు కూడా ఒకటే తిరిగేది బదాలు ఏమిటి, అట్లాంటి వాడు కూడా స్వామి మిరాకిల్తోటి పోయిండు. మాకు ఇక అంతకంటే కావాల్సిందే లేదు. ఇప్పుడు మీ స్వామి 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 ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా మాకు ఇంట్లో పూజ చేసుకున్నా, అక్కడ భజన పోయినా, ఎటు పోవాలన్నా స్వామిని, అదే మాకు నిదర్శనం. స్వామి మాకు ఎప్పుడు కానొస్తాడు.
ఈ జక్కపల్లి మందిరంలో ఏమేమి సేవలు నడుస్తాయి సార్? ఏమేమి సేవలు పాల్గొంటారు?
ప్రతి సంవత్సరం బర్త్డే చేస్తాం, అన్నదానమే.
ఓకే.
ప్రతి సంవత్సరం పిల్ల మామూలు బీదలకి బియ్యం అన్నదానం ఇస్తాం, చెప్పులు ఇస్తాం, గుడ్డలు ఇస్తాం, చెద్దర్లు ఇస్తాం మా సం మా సమితి తరపునే.
ఇక అవి మేము చేసే కార్యక్రమాలు.
ఎక్కడ ఇస్తారండి అవి?
ఆ ఇంటికి తెచ్చిపోయి ఇస్తాం వాళ్ళకి, పెద్ద మనుషులకి రాలేరని సాయంత్రం వాళ్ళ నైట్ బర్త్డే నాడు పేర్లు చదివి వాళ్ళ ఇంటికి తీసుకుపోయి ఇంటికాడ ఇచ్చేస్తాం.
అదే. ఆ! హ్మ్.
వాళ్ళు రాలేరని పెద్ద మనుషులు వస్తే ఇక్కడే వస్తాం, స్వామి స్వామి కాడ పెట్టి మళ్ళీ తీసుకుపోయి ఆడిచ్చేస్తాం వాళ్ళకి.
ఓకే.
ఇప్పటికి కూడా ఒక ఐదుగురికి మేము ఎప్పుడు ప్రతి సంవత్సరం ఇస్తున్నాం శ్రద్ధలు ఏడాది ఇచ్చాను.
హ్మ్.
మరి స్కూల్లో పోయి హై స్కూల్లో నోట్స్ ఇస్తున్నాం, ఆటల పోటీలకు డబ్బులు ఇస్తున్నాం సంస్థ నుంచే. మరి మల్లెపల్లి హై స్కూల్లో నోట్సులు పెన్నులు ఇచ్చినాం. మళ్ళీ కాలనీలో స్కూల్ పోయి నోట్సులు పెన్నులు ఇచ్చినాం, వృద్ధులకి చెప్పులు ఇచ్చినాం. అన్నీ ఈ సేవా కార్యక్రమాలు మా మా పరిధిలో చేస్తున్నాం. పదిహేను రోజుల క్రితం నేను చివరిలో పోయిన అనుకుంటారు, అసలు ఇక్కడే డాక్టర్ అయిపోయిండు ఎందుకు అనుకోరు.
హ్మ్.
ఆ స్వామి మిరాకిల్ తోటి నన్ను మళ్ళీ బతికించి సేవ కోసం పంపించినాడు. ఇది ప్రత్యక్ష సాక్షి.
హ్మ్.
డాక్టర్లు వాళ్ళందరూ చూసి అయిపోయింది ఇక్కడ ఎందుకు తీసుకుపోతున్నారు Khammam అన్నారు. రీసెంట్ ఒక ఇరవై రోజుల క్రితమే చాలా ప్రమాదం జబ్బు వచ్చింది.
హ్మ్.
అది అది హార్ట్ అటాక్ అనుకుందాన్ని తీసుకొచ్చి డెంగ్యూ తీసుకొచ్చిన డాక్టర్ దగ్గరికి పోయిన తర్వాత అది నా నా జీవితంలో అది చివరికి పోయి మళ్ళీ పైకి వచ్చిన.
హ్మ్. అదే. హ్మ్.
అది నా భార్య కూడా బాలకోట స్వామి గుడికాడ పోయి ఇళ్ళలో పడితే అసలు నడుము ఇరిగింది అనుకున్నాం.
హ్మ్.
కానీ స్వామి దేవాలు అక్కడ అక్కడ కదా ప్యాచ్ కాలే. స్వామి సేవలే ఉన్నాం మేము, స్వామి నడిపిస్తున్నాం, అట్లనే నడిచినాం.
హ్మ్.
అక్కడ కూడా మేము ఒక గుడి కట్టించినాం, ఆంజనేయ స్వామి సపరేట్గా మందే పెట్టుకొని. మేము మా కుటుంబం అయితే స్వామి, మాకు ఎంత ఆపదే రావట్లే. అసలైతే ఆ రోజు మీరు అంత పడ్డ సీన్ ఏంటంటే మూడు మెట్ల నుంచి ఇట్లా ఇళ్ళకలు పడుతుంది పూర్తిగా, అయినా గింత దెబ్బ తగలే.
హ్మ్. హ్మ్.
అది మాకు నిదర్శనం. మొన్న రీసెంట్గా నాకు అంత పెద్ద జబ్బు వచ్చింది. ఇప్పుడు ఊళ్ళో వచ్చి పలకరించారు, ఏంది అయిపోయిన వాటి అయిపోయిన వాటి ఏమైందని.
హ్మ్. హ్మ్.
కాబట్టి మాకు స్వామినే నమ్మకం, స్వామి మాకు
హ్మ్. ఏమైపోలే ఇంకా చానా ఉంది. సాయిరాం.
అదే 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 ఆ స్వామి బతికిచ్చిండు, అది పక్కా.
ఆ! స్వామి సేవలు చేయాల్సింది చాలా ఉంది. భావితరాలకి చేయాల్సింది ఉంది. ఆ! ఆ!
నీ గ్యారంటీ ఎట్టి పరిస్థితి లేదు, నేను నాకు ఆ ఓప్సే లేదు, నేను అసలు సోయి లేదు నాకు,
హ్మ్. హ్మ్. అదే స్వామి తాలూకా ఇంకా సేవ మిగిలిపోయింది. చేయాల్సింది కాబట్టి ఉన్నారు.
మిగిలిపోయింది చేయాలి అంతే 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 అంతే.
ఆ! అంతే.
అందుకనే అందుకని ప్రతి సంవత్సరం నలుగురు ముగ్గురు మేము సేవ తీసుకుపోతున్నాం మనం పెట్టుకోండి.
హ్మ్. ఓకే.
స్వామికి ఎన్ని చెప్పినా ఏం చేసినా మేమేమి సరిపోము మేము, ఇక అంతే.
ఓకే. ఓకే. ఓకే సార్ మరి సాయిరామ్.
సరే సరే సరే.
సాయిరామ్.